హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీ అందరికీ ఎప్పుడు ఈ మంజూరు పత్రాలు పంపిణీ చేశారు ఏంటనేది వీడియోలో మీకు పూర్తిగా చూపెట్టే ప్రయత్నం చేస్తాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఇక వివరాలకు వెళ్ళిపోదాం. లబ్ధిదారుల జాబితాలపై జిల్లా స్థాయి అధికారులతో విచారణ. రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా పకడ్బందీగా అమలు చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి అమలయ్యేలా ఇరవై మూడు రోజుల కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ ఈ నెల పదిహేనవ తర్వాత మనకు ఇందిరమ్మ ఇల్లు అలాగే ఏవైతే డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తామని చెప్పేసి మనం ఆల్రెడీ చెప్పాం. చూసుకుందాం. ఇక్కడ ఆల్రెడీ కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి దిశానిర్దేశం చేశారు. మార్గదర్శకాలు ఇవి. ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని, మండలంలోని నాలుగైదు గ్రామాలకు కలిపి ఒక గెజిటెడ్ అధికారిని అలాగే నియమించాలి. లబ్ధిదారుల జాబితాలపై జిల్లా స్థాయి అధికారులతో విచారణ చేయించాలి. లబ్ధిదారుల జాబితాలో అనర్హులుంటే గ్రామ పంచాయతీ, మండల గెజిటెడ్ అధికారి బాధ్యత వహించాలి. నిరుపేదలకే ఇల్లు అందేలా చూడాలి. లబ్ధిదారుల ఎంపికను ఇందిరమ్మ కమిటీలు సూచించాలి. జాబితాలో అనర్హులుంటే వారి స్థానంలో అర్హులైన కొత్త వారికి అవకాశం కల్పించాలి. ఏప్రిల్ పదిహేను నుంచి పదిహేడు వరకు, అంటే ఈ నెల పదిహేను నుంచి పదిహేడవ తేదీ వరకు నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఎన్ని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలో ప్రజాప్రతినిధులు అధికారులు అయితే సంప్రదింపులు అయితే చేస్తున్నారు. ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై ఒకటి అంటే ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు లబ్ధిదారులకు ఇందిరమ్మ కమిటీల సూచనలు, అధికారుల పరిశీలన ఉంటుంది. అలాగే ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ముప్పై తారీఖు అంటే ఈ నెల ఇరవై రెండు తారీఖు నుంచి ఈ నెల ముప్పై తారీఖు వరకు జిల్లా అధికారులతో సూపర్ చెక్. మే ఒకటి అంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్కు అయితే పంచాయతీ కార్యాలయాల్లో అర్హుల జాబితా అయితే ప్రదర్శన. అంటే మనకు నెక్స్ట్ మంత్ ఆల్రెడీ ఈ మంత్ ఎండింగ్ లేదా నెక్స్ట్ మంత్ అయితే మనం ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక ఈ వార్డు సభలు అయితే నిర్వహిస్తారని చెప్పేసి మనం క్లియర్గా ఒక రెండు వీడియోలు అయితే రెండు మూడు వీడియోలు అయితే వన్ వీక్ నుంచి అయితే చేస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ ఏదైతే లీస్ట్ ఉందో లీస్ట్ కూడా రెడీ అయిపోయిందని చెప్పి ఆల్రెడీ మీకు లీస్ట్ కూడా చూపెట్టే ప్రయత్నం అయితే చేశాను నేను. మనకు మే ఫస్ట్న అయితే ఈ ఏదైతే వార్డు సభలు ఉంటాయో అలాగే గ్రామ సభలు ఉంటాయో ఈ వార్డు సభలో గ్రామ సభలలో అయితే అర్హుల జాబితా అయితే ప్రదర్శిస్తారు. అలాగే నెక్స్ట్ మంత్ రెండవ తారీఖు నుంచి నాలుగో తారీఖు మళ్ళీ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో స్క్రూటినీ అయితే నిర్వహిస్తారు. తర్వాత వచ్చేసి మే ఐదు నుంచి ఏడవ తారీఖు వరకు జిల్లా కలెక్టర్ వచ్చే ఇళ్ల మంజూరు అనే కార్యక్రమం అయితే పెట్టుకోవడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎల్ టూ జాబితాకే రెండు పడక గదుల ఇల్లు. గతంలో నిర్మించిన రెండు పడక గదులు పనులు ప్రాంతాల్లో లబ్ధిదారులకు కేటాయించలేదు. ఈ ఇళ్లపై అధికారులు మార్గదర్శకాలు వచ్చాయి. ఎల్ టూ జాబితాలో ఉన్న దరఖాస్తుదారులకే ఈ ఇళ్లను కేటాయించనున్నారు. ఇందిరమ్మ కమిటీల సూచన, గెజిటెడ్ అధికారుల విచారణతో ఈ ఇళ్లనైతే అర్హులకు కేటాయించాలి. అసంపూర్తిగా నిలిచిపోయే ఇల్లు ఉంటే వాటిని లబ్ధిదారులతో పూర్తి చేసుకోవాల్సింది ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనం అయితే చూసుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుంచి అయితే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అలాగే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇలాంటి ఎన్నో అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి. నెక్స్ట్ మంత్లో మనకు ఆల్రెడీ ఈ డబుల్ బెడ్రూమ్లు అలాగే ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ కార్యక్రమం అనేది ఉంటుందని చెప్పేసి మనం గత వన్ వీక్ టెన్ డేస్ నుంచి అయితే డైలీ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు క్లియర్గా మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలాంటి మరెన్నో అప్డేట్స్కి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.